హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భారత్కు వరుస షాకులు ఇస్తున్న ట్రంప్ అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాము. భారత్కు అమెరికా వరుస షాకులు ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే భారతదేశం నుంచి అమెరికాకు వెళ్లే ప్రోడక్ట్స్ అన్నిటిపై కూడా 25% దిగుమతి సుంకం విధిస్తున్నట్లుగా యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ బుధవారం నాడు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఒకవైపు ఈ చర్చలు సాగుతున్న సమయంలో అయితే కనుక ఈ క్రమంలోనే ట్రంప్ మరొక ప్రకటన చేశారు. ఇంకా ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపమని చెప్పిన వినని రష్యాతో భారత్ వాణిజ్యం చేస్తున్న నేపథ్యంలో పెనాల్టీ కూడా విధిస్తున్నట్లు చెప్పారు. భారత్ రష్యా నుంచి చమురు, సైనిక ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటోంది. ఈ క్రమంలోనే ట్రంప్ అయితే షాక్ ఇచ్చారు. ఏంటి అని చూస్తే కనుక తాజాగా 6 భారత్ కంపెనీలపై పూర్తి స్థాయిలో ఆంక్షలు అయితే విధించారు ట్రంప్. గురువారం రోజు ఈరోజు భారత్ రష్యా కలిసి తమ ఆర్థిక వ్యవస్థలను నాశనం చేసుకుంటున్నాయని ట్రంప్ తన ట్రూత్ సోషల్లో అయితే కనుక పోస్ట్ చేశారు. ఇలా అంటూనే మరోపక్క రష్యాతో ఏం చేసుకున్నా తనకేం అవసరం లేదని అన్నారు. భారత్ ప్రపంచంలోనే అధిక సుంకాలు విధిస్తోంది కాబట్టే ఆ దేశంతో తక్కువ వ్యాపారం చేస్తున్నట్లుగా చెప్పారు. ఇక అలాగే రష్యాతో అసలు వ్యాపారమే చేయట్లేదని వెల్లడించారు. ఇప్పుడు మన చమురు కంపెనీలపైన కూడా అమెరికా అయితే ఆంక్షలు విధించింది. ఇరాన్ నుంచి పెట్రోలియం ప్రోడక్ట్స్ కొనుగోలు, మార్కెటింగ్ చేస్తున్నారన్న అభియోగాలపై ప్రపంచవ్యాప్తంగా దాదాపు 20 సంస్థలపై అమెరికా చర్యలు తీసుకుంటోంది. దీంట్లోనే భారత్ నుంచి 6 చమురు కంపెనీలు ఉన్నాయి. దీనికి సంబంధించి అమెరికా విదేశాంగ శాఖ ప్రకటన కూడా చేసింది. ఇక్కడ చమురును విక్రయించి ఆ నిధులతో ఇరాన్ పశ్చిమాసియాలో సంఘర్షణ అనిశ్చితికి ఆజ్యం పోస్తుందని అమెరికా ప్రభుత్వం ప్రకటనలో తెలిపింది. ప్రపంచాన్ని అణిచివేసేందుకు ఉగ్ర ముఠాలకు ఆర్థికంగా మద్దతు కూడా కల్పిస్తుందని పేర్కొంది. ఈ క్రమంలోనే ఇరాన్పై ఒత్తిడి పెంచేందుకు ఆ దేశంతో పెట్రోలియం వ్యాపారంలో భాగస్వాములైన కంపెనీలన్నిటిపై కూడా ఆంక్షలు విధిస్తూ చర్యలు తీసుకుంటోంది. అమెరికా ఆంక్షలు విధించిన వాటిల్లో భారత్తో సహా ఇండోనేషియా, తుర్కియే, యుఏఈ కంపెనీలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే మనకి భారత్ సంబంధించి చూస్తే Kanchan polymers, all chemical solutions, Ramnik Lal S, అలాగే Gosalia and company, Jupiter die crime అలాగే ప్రైవేట్ లిమిటెడ్, అలాగే global industrial chemicals limited, persistent petrochemical private limited ఉన్నాయి. ఇక ఈ కంపెనీలన్నీ కూడా ఉద్దేశపూర్వకంగానే ఇరాన్తో పెట్రోకెమికల్ వ్యాపారంలో భాగస్వాములైనట్లుగా అమెరికా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఆంక్షలు విధించిన క్రమంలో ఆయా కంపెనీలతో సహా వాటికి చెందిన వ్యక్తులకు ఎవరైనా అమెరికాలో ఆస్తులుంటే వాటిని కూడా ఫ్రీజ్ చేస్తారు.